వేదిక ముందున్న
అట్లా అన్న, ఒక నిమిషం నా ఇక్కడ చూడు.
పూర్తిగా 100% అన్యాయం జరిగిందని చెప్పి ఒక జాతీయ పార్టీ, ఒక గొప్ప పార్టీ నియోజకవర్గ సమావేశం. ఈ నియోజకవర్గ సమావేశం మనం ఏ రకంగా ముందుకు పోవాలి, ఏ రకంగా పార్టీని అభివృద్ధి ముందుకు తీసుకోపోవాలి కూడా కూటమి ప్రభుత్వాలు లేరు, పార్టీ లేదు. పార్టీ పట్ల మీరందరూ కూడా మనం జరిగినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం.
ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ప్రేమతో ఇస్తున్నటువంటి మౌలిక సదుపాయాలు కావచ్చు, నిధులు కావచ్చు, వాటన్నిటిని కూడా అర్థం చేసుకుని ప్రతి కార్యకర్త ప్రతి ఇంటికి వెళ్ళాలని, కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి మంచి కార్యక్రమాలు వివరించి తద్వారా భారతీయ జనతా పార్టీ వైపు అందరినీ మళ్లించే విధంగా ఒక బలమైన రాజకీయ శక్తిగా అవతరించే పనిలో నాకున్నటువంటి ప్రాధాన్యం పార్టీని విస్తరించడము, కార్యకర్త యొక్క గౌరవాన్ని పెంచడం. ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో ప్రతి భారతీయ జనతా పార్టీ తన కష్టానికి మించి, శక్తికి మించి పోలింగ్ బూత్ల వద్ద పనిచేయడము, ప్రజలను ఒప్పించి కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసే విధంగా అంగీకరించే దాంట్లో మా కార్యకర్త యొక్క కష్టము, శ్రమ అత్యంత విలువైనది. కాబట్టి ఆ శ్రమకు, కష్టానికి తగిన గుర్తింపు ఇచ్చేదానికి నేను జిల్లా అధ్యక్ష బాధ్యతలో ఉండి ప్రతి కార్యకర్తకు న్యాయం జరిగి, ప్రతి కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు గౌరవం లభించే విధంగా ముందుకెళ్తూ ప్రతి కార్యకర్తకు నేను అందుబాటులో ఉంటానని మీ అందరి యొక్క సహకారంతో పార్టీని, మా కార్యకర్తలు, మా నాయకులు వీళ్ళందరి యొక్క సహకారంలో ఆంధ్రప్రదేశ్ లోనే తిరుపతి జిల్లాను అగ్రగామిగా ఉంచేందుకు ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను.
ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం కావచ్చు, ఇవన్నీ కూడా ఒక క్రమంగా జరుగుతూ పోతున్నాయి. అందులో భాగంగా మా రాష్ట్ర సంఘటనా మంత్రి మధుకర్ గారు ఈ నెల 18వ తారీఖున జిల్లా పర్యటన ఉంది కాబట్టి, జిల్లా సమావేశం ఉంది కాబట్టి, ఈ లోపు మా పార్టీ జిల్లా అధ్యక్షుడు అన్ని నియోజకవర్గాలన్నీ కూడా పర్యటన చేసి పార్టీ యొక్క స్థితిగతులు, మరి కమిటీలు అన్ని కూడా పూర్తిగా పూర్తయిన తర్వాత ఆ యొక్క సమావేశం ఉంటుంది కాబట్టి ఈ లోపల ఇవన్నీ కూడా కార్యక్రమాలు మా నాయకులకి ఎవరైతే కాళహస్తి నియోజకవర్గ ఉన్నటువంటి నాయకులు ఉన్నారో వారందరూ కూడా దిశానిర్దేశం. మరి వారందరూ కూడా ఎక్కడ కూడా మనము కూటమి ప్రభుత్వంలో ఉన్నాము, మనం పార్టీ పట్ల అశ్రద్ధ తీసుకోకుండా మనము పార్టీని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూ పార్టీ జెండా కాషాయం జెండాని మన ఇంటి మీద రెపరెపలాడిస్తూ ఇవన్నీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. దానికి ఈరోజు వచ్చిన దానికి నేను మరొకసారి జిల్లా అధ్యక్షుడు సామాన్ శ్రీనివాస్ గారికి స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.